ప్రవీణ్ పగడాల గారిది హత్య అది. ఎందుకంటే స్పష్టంగా ఆ టీ షర్ట్ మీద ఉన్నటువంటి కాలు ముద్రల కానించి అక్కడ జరిగిన సిచ్యువేషన్ కానించి మనకు చాలా ఉన్న వీడియోలు యూట్యూబ్లో చాలా చూపిస్తున్నారు. అందుకని అవన్నీ కూడా చూపించేది ఎవరంటే కనుక చిన్న చిన్న మీడియా వాళ్ళు, చిన్న చిన్న మీడియా వాళ్ళు చూపిస్తున్నారు. అందుకని ఏదో కమ్యూనిటీలో ఉన్నవాళ్ళు లేకుంటే కనుక క్రైస్తవ మతంలో ఉన్నవాళ్ళు కానీ ఎవరన్నా ఏళ్ళే కానీ దాని గురించి మాట్లాడుతున్నారు. కానీ పై స్థాయిలో ఉన్నటువంటి ఎవ్వరు కూడా మాట్లాడతలేదు. తర్వాత ఏ నాయకుడు, ఏ రాజకీయ నాయకుడు మాట్లాడతలేదు. అలా అంతా కూడా ఇది యాక్సిడెంట్ కింద క్రియేట్ చేసి ఈ కథను క్లోజ్ చేస్తే కనుక ఇది పెద్ద విషయం అవ్వకుండా పోలీసులకు శ్రమ లేకుండా ఉంటుందని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారండి. ఎందుకని ఇది ఖచ్చితంగా 100% మర్డరా. ఎందుకంటే అనేకమైన విషయాలు అంత ముందు నుంచి కూడా మర్డర్ చేస్తారు నన్ను, ఇలాగ నాకు కాల్స్ వస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తూ తర్వాత నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరో తెలియకూడదని చెప్పడం ఎన్నో రకాలుగా ఆయన చెప్తా అలా ఉండరు అందుకని. కానీ అయినా సరే విషయాన్ని తెలుసుకుని కాపుగాసి మరీ ఆయన్ని ఆత్మహత్యారు. అందుకని అది యాక్సిడెంట్ కింద క్రియేట్ చేయడం కోసం చూస్తున్నారు. అందుకని మీరు చాలామంది ఆయన ప్రమాదానికి గురయ్యాడను లేకుంటే కనుక అనుమానాస్పద మృతను మనం చెప్పొద్దు అసలు. ఇది ఖచ్చితంగా మర్డర్ చెప్పాలి. రాజకీయ నాయకులు ఒకరు మాట్లాడరు. ఇవన్నీ కూడా ఈ పార్టీలన్నీ కలిపి బీజేపీలో పనిచేసే శాఖలు, బీజేపీ అంటే ఆర్ఎస్ఎస్. ఇక దీంట్లో మనం ఎక్కడున్నాం? మనం చాలా అమాయకుల కింద చిక్కుకున్నాం. ఈ దేశంలో చాలా మత విధ్వంసాలు జరగబోతున్నాయి. మనుషులు మనుషులు కొట్టుకు సస్తారు నెక్స్ట్ ఉండే కొలితే. ఇక్కడ మరొక యుద్ధకాండ రాబోతుంది. చాలా ప్రమాదంలో ఉన్నాం మనం. అందుకనే యాక్చువల్గా చిన్న స్థాయి వాళ్ళు కానీ, లోతట్టు వర్గాల వాళ్ళు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానీ మొత్తం, లేదంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే హిందువులు కారో, ఎవరైతే కనుక రాముణ్ణి సీతను ఎవరైతే ఆరాధించారో ప్రతి ఒక్కరు కూడా చంపేస్తామన్న స్టేజ్కి వచ్చేసింది ఇప్పుడు. ఎందుకని ఈ 15 సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకని దాదాపు ఈ మధ్యకాలంలో ఈ 4-5 సంవత్సరాలు చూసాం. ఎందుకని కానీ మరీ బొత్తిగా ఈ 1 ఇయర్లో మళ్ళీ కొత్త ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకని ఇది పొలిటికల్ గేమ్ కాకపోతే ఇప్పుడు కూడా ఏ రాజకీయ నాయకుడికి పెద్ద స్థాయిలో ఎవరు కూడా స్పందించలేదు. ఎందుకని సనాతన ధర్మాన్ని ఊగిపోతున్నట్టు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి స్పందించాలి కదా. ఆయనకు మనసు ఉంటే కనుక ప్రతి ఒక్కళ్ళు మనుషులే కదా. ఆయనకి ప్రతి ఒక్కరు మనుషుల కింద లేరా? ఎందుకని మతాలను మాత్రం చూసుకుంటున్నాను. ఎందుకని ఆయన మతం సనాతన ధర్మాన్ని కాపాడాలి, హైందత్వాన్ని కాపాడాలి, ఆర్ఎస్ఎస్ని కాపాడాలి, బీజేపీని కాపాడాలి ఆయన. ఎందుకని దానికోసం ఆయన నెగ్గించి మనం పని కట్టుకుని మిత్రులందరూ ఆలోచించండి. ఎందుకని ఎవరికైనా కడుపు మగులుతుందో రగులుతుందో లేదో నాకు తెలియదు. కానీ నిజంగా ఒక మనిషిని దాదాపు ఆయన వయసు ఎంత ఉండవచ్చు, ఎందుకని ఇంకా ఆయన దాదాపు ఇంక 30-40 సంవత్సరాలు బతికేంత వయసుని ఆయన కాలగమనంలో కలిపేశారంటే కనుక నిజంగా ఎవరన్నా అంటే గొంతెత్తి మాట్లాడితే ప్రతి ఒక్కరిని కూడా చంపుతారా? ఎందుకనే ఇది ఏ రాజ్యం మీద? ఎందుకనే ఈ రోజుల్లో మనం ఎలా ఉన్నాం అసలు? ఇక్కడ మత విధ్వంసాలు, కుల విధ్వంసాలు జరగబోతున్నాయి. ప్రతి ఒక్క యువత తెరవండి, కళ్ళు తెరవండి. ఎందుకని సినిమా హీరో ఫ్యాన్స్ కింద మీరు వాళ్ళ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లేకుంటే ఇవన్నీ కాదే, వాళ్ళందరూ కూడా మనల్ని వాళ్ళ ఫ్యాన్స్ అయిన మనం మన డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళ సినిమాలు చూసి ఎందుకని మన మీదకి ఎక్కించుకుని మనల్ని తొక్కించుకుని మనం పొడిపించుకుంటున్నప్పుడు ఎందుకని ఆలోచించండి. ఎందుకని ప్రతి ఒక్కరు కూడా యువత ఆలోచించండి, ఆవేశం కాదు ఆలోచిస్తారని చెప్పేసి మాట్లాడుతున్నాను. ఎందుకని ఇది చాలా దారుణం. ఒక వ్యక్తి నిలువున చంపేశారు అక్కడ.
అందు గురించి ఏంటంటే కనుక నేను మామూలుగా మాట్లాడుతున్నాను, దయతో అర్థం చేసుకోండి. కావాలని చెప్పేసి జరిగింది ఈ విషయాన్ని, ఎందుకని మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని తీసుకోండి మిత్రులారా. ఇది 100% హత్య. ఇది మర్డర్ కింద కాకుండా యాక్సిడెంట్ కింద క్రియేట్ చేస్తున్నారు, పోలీస్ శాఖ పని లేకుండా చేస్తున్నారు. ఎందుకనే నేను కూడా ఇంత క్లారిటీగా చెప్పడం కారణం ఏంటంటే కనుక, ఒక మనిషిని నిర్దాక్షిణ్యంగా చంపితే కనుక ఆ స్థాయిలో మాట్లాడే వ్యక్తుల్ని, గ్రంథాలు చదివి అనేకమైన విషయాల్ని వెల్లడి చేసే వ్యక్తుల్ని, పరిశోధించిన వ్యక్తుల్ని కూడా చంపేస్తుంటే కనుక రేపు పొద్దున్న ఎవరన్నా మాట్లాడితే వాళ్ళని చంపేస్తారు. ఇక్కడ ఈ దేశంలో ఎవరైనా మాట్లాడితే వాళ్ళని చంపుతారు. అందుకని అందు గురించే నేను చెప్తున్నాను, మళ్ళీ మరొక ప్రాణం పోకూడదంటే కనుక ఇప్పుడు మనం మాట్లాడాల్సిన పని మనకు ఉందని చెప్తున్నామండి. <clears throat> ఆలోచిస్తారని నమ్ముతూ అందరికీ జై భీమ్.